ప్రపంచంలో ఎక్కడ అన్యాయం జరిగినా మానవత్వం గల ప్రేమ గల మనుషుల మనం ప్రశ్నించాలని మా భీమ్రామ్, అదేవిధంగా D B S A D M S A founder doctor Naliganti Sarath Kumar గారు మాకు నిరంతరం బోధిస్తూ ప్రజల పక్షంగా ఉండాలని చెప్పడం జరుగుతుంది. మిత్రులారా, మార్వాడి గో బ్యాక్ ఉద్యమం కాదు ఇది, అవినీతికి నీతికి మధ్యన జరుగుతున్నటువంటి పోరాటంగా మనం ఇవాళ తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. మీరు చూడండి, మార్వాడీలు ఏ షాపులో పోయినా కూడా వాళ్ళు ఎక్కడ ఫోన్పేలు ఉండయి, గూగుల్ పేలు ఉండయి, వాళ్ళకి ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ ఉండదు. అదేవిధంగా నిన్నటికి నిన్న సూర్యాపేటలో జరిగినటువంటి ఒక సంఘటన, అర్ధగంట ఒక ఒక వస్తువును కొనుగోలు చేసి ఈ వస్తువు బాగాలేదని రిటర్న్ ఇవ్వడానికి పోతే కూడా మేము అస్సలకి అయ్యాం, మీరు ఏం చేసుకుంటారో చేసుకోపోరి అంటే అలా బీజేపీ పార్టీ కావచ్చు లేదా కాంగ్రెస్ పార్టీ కావచ్చు, మీరు తెలంగాణ ప్రజల పక్షాన ఉన్నారా? బండి సంజయ్ గారు మీరు ఒకసారి తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. మీరు కరీంనగర్ తెలంగాణ తెలంగాణలో పుట్టిరా, లేకపోతే మీరు గుజరాత్ లేకపోతే బీహారు మార్వాడి ఆ ప్రాంతం వాళ్ళకు మద్దతు ఇచ్చే విధంగా ఉన్నారా మీరు తెలుసుకోవాలి. ఇలా మార్వాడీలు ఎట్లా ఉన్నారంటే తెలంగాణ అనేదే ప్రేమ, తెలంగాణ అనేదే మానవత్వం, తెలంగాణ అనేదే మంచి. ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఈ తెలంగాణలో పుట్టినటువంటి యోధులు ఎవరైనా ఉన్నారంటే తెలంగాణ మట్టి కోసం, మట్టి మనుషుల కోసం, సర్దార్ సర్వాయి పాపన్న ఈ జనాల ప్రేమ కోసం, జనాల మంచి కోసం పోరాటం చేసి చనిపోయడం జరిగింది. మీరు భారతదేశంలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో అధికారం కోసము, లేకపోతే ఒకరిపైన పెత్తనం కోసము దాడులు చేసుడో లేకపోతే యుద్ధాలు జరుగుంటాయి. కానీ తెలంగాణలో మాత్రం ప్రేమ కోసము, మంచి కోసము, మానవత్వం కోసం యుద్ధాలు జరిగినాయి. ఒక పండుగ సాయన్న కావచ్చు, ఒక సర్దార్ సర్వాయి పాపన్న కావచ్చు, వడ్డెర ఓబన్న కావచ్చు, వీళ్ళందరూ జనాల కోసం కొట్లాడినటువంటి వాళ్ళు కావచ్చు. కాబట్టి అందుకనే తెలంగాణ ఎప్పుడైనా మనుషుల వైపు ఉంటుంది, మానవత్వం వైపు ఉంటుంది. ఇలా మీరు మార్వాడికి సపోర్ట్ చేస్తున్నటువంటి తెలంగాణ ద్రోహులు, కుక్కలు తెలుసుకోవాల్సిన ఆవశ్యకత మీకు ఎంతన్నా ఉన్నది. ఇలా మార్వాడీలకు ఎవడెవడైతే మద్దతు పలుకుతున్నారో, మార్వాడీలకు ఎవడెవడైతే మద్దతు పలుకుతున్నాడో రానున్న ఎన్నికలల్లా మా తెలంగాణ ప్రజల యొక్క సత్తా ఏంటిది అనేది మాధవలతకు కావచ్చు, బండి సంజయ్ కావచ్చు, మేము మా తెలంగాణ ప్రజల తడాకా చూపిస్తాం. తెలంగాణ ఉద్యమాన్ని అయితే ఏ విధంగా ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు చేతిలో తీసుకొని తెలంగాణ రాష్ట్రం వచ్చేంత వరకు కొట్లాడిర్రు, అదేవిధంగా ఈ ఉస్మానియా యూనివర్సిటీ గడ్డ మీదకి వెళ్ళి మరొకసారి తెలంగాణ ప్రజల యొక్క స్వేచ్ఛా స్వాతంత్రం కోసం ఈ మార్వాడి ఉద్యమాన్ని కూడా ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క యూనివర్సిటీ విద్యార్థులు చేతికి తీసుకొని మార్వాడి గో బ్యాక్, మార్వాడి విముక్త తెలంగాణ అంతవరకు కొట్లాడతామనే సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
ఊరికొక్క కోమటున్న ఊరంతా ఆదుకునే, ఊరంతా ఆదుకునే, గరీబోని సావుకైన పేదలింట్ల పెళ్ళికైనా, పేదలింట్ల పెళ్ళికైనా, అయ్యా సావుకారి అయ్యా సావుకారంటే ఆపతెల్లదీచెటోళ్ళు, ఆపతెల్లదీచెటోళ్ళు, మా కోమాటోళ్ళ ముంచినారు మర్వడి ఓ మార్వడి, మీ కొటాలెన్నో గట్టినారు గుజరాత్ వారే. మా కోమాటోళ్ళ ముంచినారు మార్వాడి ఓ మార్వాడి, మీ కొటాలెన్నో గట్టినారు గుజరాత్ వారే. మా యాస కాదు బస కాదు మార్వాడి ఓ మార్వాడి, మా మీద నీరు బాబెందిర గుజరాత్ వారే. మంచి మాట చెప్పుతున్నాం మార్వాడి ఓ మార్వాడి, నీ ములే మూట చదురుకోర మార్వాడి ఓ మార్వాడి. పూసాల మేతల్లులాకు పుటా గండామయినాది, పుటా గండామయినాది. పూసాల మేతల్లులాకు పుటా గండామయినాది, పుటా గండామయినాది. బట్టాలమ్మే సాలోల్లా బతుకు భారమైనాది, బతుకు భారమైనాది. బట్టాలమ్మే సాలోల్లా బతుకు భారమైనాది, బతుకు భారమైనాది. వడ్రంగి కంసాలికి మెతుకు దూరమైనాది, మెతుకు దూరమైనాది. గీ పానీపూరిగాళ్లను తెలంగాణ తమ్ముడు పంపియపోతే బతుకు లేదు తెలంగాణ తమ్ముడా. పానీపూరిగాళ్లను తెలంగాణ తమ్ముడు పంపియపోతే బతుకు లేదు తెలంగాణ తమ్ముడా. మా యాస కాదు బస కాదు మార్వాడి ఓ మార్వాడి, మా మీద నీరు బాబేందిర గుజరాత్ వారి. మంచి మాట చెప్పుతున్నాం మార్వాడి ఓ మార్వాడి, నీ ములే మూట చదురుకోర మార్వాడి ఓ మార్వాడి. మార్వాడిలారా ఖబర్దార్, బతకనీకి వచ్చినటువంటి నీవు, బతుకు తెరువు కోసం వచ్చినటువంటి నీవు పంచోతంటే మాత్రం బిడ్డ బట్టలు బట్టలు పంచలు ఊడదీసి మిమ్మల్ని గుజరాత్కు మీ మార్వాడికి తరిమేంత వరకు తెలంగాణ విద్యార్థి లోకం అవిశ్రాంతంగా పోరాటం చేసి మరొక్కసారి తెలంగాణ ప్రాంతానికి స్వేచ్ఛ వాయువులను పీల్చే విధంగా పోరాడతామని తెలియజేసుకుంటాం. జై భీమ్, జై భారత్.